హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. So, ఇవాళైతే మా ఇంటి దగ్గరలో మేము రెగ్యులర్‌గా వెళ్ళే స్టీల్ స్టోర్ అండి or shop Ram Steel Palace, Netaji Nagar చౌరస్తా. సో, ఎందుకు వెళ్ళామంటే పొటాటో మ్యాషర్ అంటే పప్పు మెదపడానికి గానీ, పొటాటోస్ మన బంగాళదుంపలు మెదపడానికి గానీ మ్యాషర్ ఉంటుంది కదండీ! అది తెలిసిన వాళ్ళకి అవసరమై ఉంటే అది కొనడానికి వెళ్ళామనమాట. సో, మనం వెళ్తే లేటెస్ట్‌గా ఏమొచ్చినాయి చూడకుండా ఉండం కదా! చూసారా అండి? స్టీల్‌లో దోస పెనం అలాగే చపాతీ పెనం వచ్చినాయంట. అలాగే కుకింగ్ పాట్స్ చూపిస్తున్నాడు. ఆహ్, మంచి మందపాటి స్టీల్‌లో అన్ని సైజుల్లో ఉన్నాయండి నిజంగా. లిటరల్‌గా చెప్పాలంటే అలా ఉంటే మనం జనరల్‌గా పులుసులు ఆర్ గుజ్జు కూరలు వండుకుంటాము. టమాటో వేసిన కర్రీస్. బట్ నేనైతే ఈ మధ్య కాలంలో ఫ్రైస్ కూడా వీటిల్లోనే చేస్తున్నానండి. హెల్తీ అంటున్నారని. ఓన్లీ వన్ పాయింట్ మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఫ్లేమ్‌ని సిమ్‌లో పెట్టి చేసుకోవడమే ఓపికగా. అదిగోండి ఇదేమో చపాతీస్‌కంట. ఇందాకటిది దోసకనుకుంటండి. ఇది చపాతీకి సంథింగ్. అట్లా 2 రకాల పెనాలున్నాయని చూపిచ్చారు. సో, నేనైతే ఎవరింట్లోనూ చూడలేదండోయ్. మరి స్టీల్ పెనము చాలా హెల్తీ అని అంటున్నారు. మా చిన్నప్పుడైతేనండి ఇనపు పెనం మీద దోసలేసి పెట్టేవాళ్ళు అమ్మమ్మలు, నానమ్మలు. ఇదిగోండి పొటాటో మ్యాషర్‌లో ఒక రకమని ఇచ్చారు. బట్ అది నాకెందుకో నచ్చలేదండి. స్క్వేర్ షేప్‌లో ఉంది. కార్నర్స్ చాలా ఇట్లా గుచ్చుకుంటున్నట్టున్నాయి. మనం తోమేటప్పుడు చేయి తెగే అవకాశం ఉంటుంది. నేనైతే వద్దని చెప్పాను. సరే ఇంకా ఏమున్నాయి భయ్యా అంటే ఇదిగోండి కడాయిస్. నేను అప్పుడే అన్నానండి వీటిలో ఫ్రైలు కూడా చేసుకోవచ్చా అంటే మీ ఇష్టం మేడం. బట్ ఫ్రైస్‌కైతే ఇదిగోండి ఇలా వచ్చినాయి అని చూపించారు. ఓ my God! అసలు ఇందులో కూడా ఎన్ని సైజెస్ ఉన్నాయోనండి. I think last time మేము వెళ్ళినప్పుడు అమ్మ ఒక హాఫ్ కేజీకి సరిపడా కొన్నారు. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? ఈయన రిపేర్స్ కూడా చేస్తారండి. సేల్స్ అండ్ సర్వీస్ కూడా ఉంది. మా ఇంట్లో ఎన్నో ఏళ్ళుగా మేము వాడుతున్న ఎలక్ట్రిక్ కుక్కర్. సో, అది రిపేర్‌కిస్తే మేడం రెడీ అయిపోయిందని ఇచ్చారు. అండ్ ఇది చూసారా గైస్, బిర్యానీ వండుకునే గిన్నెలని ఇచ్చారు. ఎంత బావుందంటే చూడంగానే ఏదో టెంపుల్స్ మైసూరు, కర్ణాటక వైపు టెంపుల్స్‌లో ప్రసాదాలు పెట్టి పెడతారు. లైక్ గుళ్ళ దగ్గర అక్కడ ఎక్కువ ఎక్కువ చేస్తారు కదా! నాకెందుకో అది గుర్తొచ్చింది చూడంగానే. 3 సైజులు చూపిచ్చారు. ఎంత బావుందో. But I don't know maintenance పరంగా ఎంతవరకు అవి మనం చేయగలమా అని అనుకున్నాను. కళ్ళతో చూసే ఆనందపడ్డానండి. అండ్ ఇదిగోండి అంట్లు తోమిన తర్వాత పెట్టుకునే బాస్కెట్స్ అనమాట. చిన్ని సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని సైజులు కొత్తగా స్టాక్ వచ్చింది మేడం. మునుపటి వాటికంటే కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయి. ఒక్కసారి చూడండి అని అన్నారు. నేనైతే ఒక్కొక్కటి తీయలేదండి. బట్ అలా టచ్ చేసి చూసాను. చాలా స్ట్రాంగ్ అనిపించింది. అండ్ ఇదిగోండి బిందెల్లో కూడా అండి అసలు చిన్న సైజు చెంబు నుండి పెద్ద సైజు బిందె వరకు రాగి అలాగే ఇత్తడి. సో, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనము వరలక్ష్మి వ్రతానికైతే ఇక్కడికెళ్తే అమ్మవారిని ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా డెకరేట్ చేసుకోవచ్చు. అదిగోండి కుందులు పెట్టే ప్లేట్స్ అండి. రెగ్యులర్‌గా మనకి కింద ఆయిల్ స్పిల్ అయిపోతూ ఉంటుంది కదా! ఓవర్‌ఫ్లో అయ్యి. అలా అవ్వకుండా ఉండాలంటే ప్లేట్ పెట్టుకుంటే బావుంటుంది. సరే ఇంకా షాప్‌లో ఇంకేమున్నాయి అని అలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాను.
అసలు what not అండి. అన్ని సైజులు, అన్ని షేప్స్‌లోను అందరూ స్టీలే వాడుతున్నారు మేడం అని అన్నారు. మరి ఇదేంటి భయ్యా అంటే మరి టెంట్ హౌస్ వాళ్ళు ఆ స్టీల్‌లో మేనేజ్ చేయలేరు కదండీ. కాస్త పెద్ద పెద్దగా ఉండాలి. ఈ వైట్ మెటలే <laughs> పెట్టాలి వాటి కోసమైతే అని అన్నారు. నిజమేలెండి. మరి బిర్యానీలు, హండీ బిర్యానీస్ అని చెప్తూ ఉంటారు. అలా వండాలి అంటే వాళ్ళకి అవే కావాలి. సరే ఒక్కసారి అంతా కిందేనా అని చెప్పి ఒకసారి అలా పైకి లుక్కేసానండి. అసలు ఎంత సామాన్ల ప్రపంచం అంటే చూడండి ఒకసారి మీరు కూడా చూడండి. అయితే ఉన్నట్టుండండి అక్కడొక చిన్న ర్యాక్‌లో ఫిల్టర్స్ కనిపించినియి. Coffee filters. నేనైతే పిచ్చి hard core fan of coffee అండి. చచ్చిపోతాను కాఫీ కోసం అసలు. అయితే రకరకాల ఫిల్టర్స్ ఎంతో ముద్దుగా ఉన్నాయో. ఏంటి భయ్యా ఇలా కింద నెయ్యి పోసుకునే దానిలా ఉందేంటంటే, అవును మేడం కాఫీ డికాషన్ పోసుకునేటప్పుడు కింద పడకుండా ఉండాలని అలా లేటెస్ట్‌గా వచ్చిందని అన్నారు. అంతేకాదండోయ్, చిన్న పిల్లలకి లంచ్ బాక్సెస్, స్నాక్ బాక్సెస్ కూడా ఎంత బాగున్నాయి చూసారా? హెల్తీగా అనమాట. స్టీల్‌లో పెట్టొచ్చు. పైన క్యాప్ వరకు ప్లాస్టిక్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవి చూసారా రకరకాల పాలు కాచుకునే తపాళ్ళు అంటాం గదండీ! అట్లా అందులో కూడా ఎన్ని సైజెస్ ఉన్నాయో. మధ్యలో వైట్ మెటల్ పెట్టావేంటి అంటే కొంతమంది అడుగుతారు మేడం అని అన్నాడు. అండ్ ఇది చూసారా అండి కూరగాయలు అండ్ ఫ్రూట్స్ కడుక్కునే బాస్కెట్ భలే బావుందండోయ్! నేను చూడంగానే రఫ్‌గా ఉంటుందేమో, ఇలా పట్టుకుంటే ఏమన్నా లైక్ ఎక్కడన్నా లేచున్నాయేమో సువ్వల్లాంటివి గీచుకుంటాయేమో అనుకున్నాను. అస్సలు లేదండి. చాలా స్మూత్‌గా ఉంది. అండ్ ఇందులో 3 వెరైటీలయితే చూయించారు. ఇది మనకు రెగ్యులర్‌గా చాలా ఉపయోగం అండోయ్. మనం నాన్ వెజ్ లాంటివి కూడా కడుక్కోవచ్చు. ఇది చూసారా? మన కిచెన్‌లో ఎప్పుడన్నా వాటర్ నింపుకొని పెట్టుకోవాలి అనుకుంటే బిందె పెట్టుకోవడానికి స్టాండ్ భలే వెరైటీగా ఉంది. స్టీల్ సామాన్లే కాదండి. అసలు ఎన్నున్నాయో చూడండి. మనము విలేజెస్‌లో సంక్రాంతి అలా పండగలప్పుడు బయట ఏమన్నా అరిసెలు లాంటివి వండుకోవడానికి పొయ్యిలు, ఆ పక్కన అందమైన రంగుల్లో పెద్ద పెద్ద చాపలండి. అస్సలు ఒకటేంటి అసలు ఎటు చూసినా ఇల్లు కొత్త కాపురం వాళ్ళు ఈ షాపుకి గనక వెళ్తే చిన్న స్పూన్ నుండి పెద్ద వాటెవర్ అప్లికబుల్ అన్నీ దొరుకుతాయండి సమస్తం. ఇక్కడ చూసారా వాటర్ క్యాన్స్ కొత్తవి చక్కగా నీట్‌గా ఉన్నాయి. సో, కొత్త కాపురం పెట్టుకునే వాళ్ళకి, లేదంటే వాటర్ can మారుద్దాము చాలా రోజులు అయిపోయింది అనుకునే వాళ్ళు హ్యాపీగా ఇక్కడికొచ్చి వాటర్ can కొనుక్కోవచ్చు. అండ్ ఈ మాపింగ్ స్టిక్స్ కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి బాబోయ్! And finally last but not least అండి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు వేసుకునే బుట్టలు అవనివ్వండి, ప్లేట్స్ పెట్టుకునే స్టాండ్స్ ఇవ్వండి. చాలా అంటే చాలా వెరైటీ ఉంది ఈ స్టోర్‌లో. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. వీడియో నచ్చిందా? బాయ్ అండి.